నమస్కారం ప్రజలారా. మనం ఈరోజు గతంలో చెప్పుకున్నట్టుగా పోయిన సంవత్సరం కూడా మనం అయితే దసరాకు ఆయుధ పూజ చేశాం. ఈసారి కూడా ఖచ్చితంగా ఆయుధాలు తెచ్చినాం. ఆయుధ పూజ చేసి మరీ ముఖ్యంగా ఏంటంటే కొత్తగా ఒక రెండు ఆయుధాలు ప్రవేశపెట్టినాడన్న. ఆ ఆయుధాలు ఎవరికి తెలియదు అనుకో, అంటే తెలుసు, కానీ వాళ్ళకు కూడా మనం పూజించాలి. ఎందుకంటే గతంలో మనం చేసిన ఆయుధాలతో మనం సక్సెస్ అయినాం. కానీ ఇప్పుడు వచ్చేటువంటి ఈ ఇద్దరు కూడా వీళ్ళు మామూలు ఆయుధాలు కాదని మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా మీకు ఆ ఇద్దరు ఏందనేది ఎవరు అనేది కూడా మీకు నేను తెలియజేస్తాను. రే ఇట్రా, ఆయుధాలు ఎత్తుకోరా. ఏంట్రా స్వామి, ఇది కాదురా ముందు ఇది ఈసారి ఏమన్నా ఉపయోగించాడేమో అన్న. ఇది అసలైంది, ఇదే కదిరి సామాన్ ఇదే. అన్నది రాయేదా? అన్నకు గులకరాయి ఒకటి తగిలింది, అదేం చిన్న పని చేసింది అదే. అన్నకు గులకరాయే తగిలా, ఏం అదే మామూలుగా ఉంటుందా? మంచి రాయిదే అండి. అవరా ఆయన పాటన పాడు తగిలి ఉంటే. పసుపు కుంకుమ నీళ్ళు ఎత్తుకోరా, ముందు పూజలు చేద్దాము. ఏం ఊరికే అవుతుందా? నీళ్ళు ఇరా, రోజు వీటిని శుద్ధం చేద్దాము, పరిశుద్ధం చేయాలి. వీటిని పరిశుద్ధం చేసి అన్నీ చేసుకుంటే కదా ఏం ఊరికే అవుతుందా? పరిశుద్ధం చేసి పసుపు కుంకుమ ముందు మాడాకులు రెండు పెరుకు, మనకేం మాడి చెట్లు లేకంటా ఉన్నాయా? ఆ పక్క వాళ్ళ చాలా అయినా పెరుకులే ఏమంటారు, ఏమాడే సత్సారా? రెండు మూడు ఆకులు పెరుక్కున్నాం. ఆయన అసిస్టెంట్ సరిగా లేడా? కొత్త అసిస్టెంట్ నన్న పెట్టాలనే. ముందుగా మనం మామిడాకులు కూడా పెట్టుకోవాలా, ఎందుకంటే మనం ఏం సామాన్యమైన పని కాదు. ఆ తర్వాత పసుపు, దీన్ని రుసించితే ఏమైనా అంటే నీకు జీతం లేదని నువ్వేం బాధపడొద్దు, నాకు జీతాలు అంతంత మాత్రం వస్తున్నాయి, అందుకే నీకు వీడియో. అబ్బా, మీరు జీతాలు ఇవ్వలేదని చెప్పి మీరు పసుపు కుంకుమ అదో పసుపు వేస్తున్నా అన్న స్వామి. ఈసారి మనం ఖచ్చితంగా ప్రధానమంత్రి కావాలా. అదే కుంకుమ ఇట్టి పసుపు కుంకుమ అంటే అన్నకు అసలే పడకపోయా, మనమేమో ఏడేమో ఇదే ఈ రాయే మొన్న అన్నను ముఖ్యమంత్రి కానీకంట చేసింది ఇదే రాయి. ఇది బ్రహ్మాండంగా పనిచేసింది, మన ఆయుధమే ఇది. దీంతో ఈసారి ఉపయోగిస్తాడు, ఇప్పుడు ఉపయోగిలా, ఈసారి ఉపయోగించే ప్రయత్నం చేస్తాడు. సరే, ఏది ఏమైనా కూడా మంచిగా చేస్తాడు. చెడ్డ అయితే చెడు. ఆ పూలు ఇట్టి పూలు దాని ముందు వేరే పూలన్నా దాని మన మంచి తెచ్చేమి. ఇదేంది ఈ పూలు ఇయ్యా? ఆడాడో ఇనాక్ స్వామి మీద ఉంటే ఎత్తుకొని వచ్చిట్టున్నది కదరా నాయనా. మీరు ఏమి మనుషులు బా, ఒకటి రూపాయి చేయమంటే 5 రూపాయలు చేద్దాం చేస్తున్నాంలే అని అనుకుంటారు, కానీ అది ఉపయోగపడదు. ఏం చేస్తావు?
ముందు మన ఆయుధం ఇది. దీంతో వివేకానంద స్వామితో ఎట్నో అన్న ముఖ్యమంత్రి అయినాడు, కాగలినాడు. ఈ రాయితో మనకు సరే అయినా కూడా మనం అయితే పూజ చేయాలా. ఇంకపోతే ఇది అసలైన ఆయుధం. ఇది దీనికి రెడీ చేస్తాడంగా. అంటే ఇది తోటా చంద్రయ్య ఆయుధం. ఏది తోటా చంద్రయ్యని కోసారు కదా, గొంతులు కోసిన ఆయన, గొంతులు కోసిన దాంతోనే మాస్క్ తెద్దాం అనుకున్నా కానీ మనం ఆర్థికంగా అంతంత మాత్రమే ఉన్నా అని చెప్పి మాస్క్ తేలా. మాస్క్ ఓరే మాస్క్ ఏమన్నా ఉన్నదేమో చూడా అట్ట ఉన్నదా? ఉంటే ఎత్తుకోరా నాయనా. మాస్క్ కూడా కావాలి, ఎందుకంటే మనం ఆ మాస్కు అడిగినాడనే కదా ఆయన డాక్టర్ సుధాకర్ను మనం ఆడికి పంపించింది, అస్సాం పంపించిందా. ఓ కిట్టే ఇటీ ఇటీనైనా నువ్వు ఇటీ ఇచ్చా జీతాలు ఇచ్చారులే, నీకేం తొందరపడకాకు. ఇదో ఈ మాస్కు ఒక ఆయుధమే, ఎందుకంటే ఈ మాస్కులు అడిగినటువంటి పాపానికి ఒక దళిత డాక్టర్ సుధాకర్ గారిని మెంటల్ ఆయనగా చిత్రీకరించి ఆయన మన మధ్య లేకుండా చేసినాడు. కాబట్టి దీనికి కూడా పసుపు, అదేవిధంగా కుంకుమ, పసుపు కుంకుమలు పెట్టి ఈ మాస్కును కూడా మనం పూజించుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా ఇది మనం అధికారంలోకి ఈసారి రావాలంటే ఇది కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తేర్చండా. సరే, ఆ కడ్డీలు ఎట్టు ఎత్తుకోరా అబ్బే, అన్నిటికీ మనం ఓరిని పసుగల ఇన్ని చేసామే. స్వీట్ ఏమన్నా తెచ్చుంటే కదా, 11 స్వీట్లు తెచ్చుంటే ఎంత బాగుండో. రెండు వెలిగించుకో. ఒరే ఈ కూడా 11 కడ్డీలే తేవాలనా? ఏమిరా రీ ఇట్లాంటి అవలేలు ఎందుకురా నాయనా, అవి కూడా 11 కడ్డీలే తెచ్చినారే. తోటా చంద్రయ్య ఆత్మశాంతి, డాక్టర్ సుధాకరు నైనా ఏమి చేయలేము, ఉండిసిరాయి. వివేకం సార్ కైసా హై. సరే ఇకపోతే నైనా ఈ ఏడు పెడదాము. ఆ ఇద్దరికి చీరలు జాకెట్లు తొడిగినారా? అయిందా? ఉండు, తమలపాకులు పెడదాం, ఆకు ఒక్క పెట్టి. వివేకం సారు తమలపాకులు అవుతాడా? సరే మంచిది. కర్పూరం ఇటు ఎత్తుకోరండి, కర్పూరం అగ్గిపెట్టి దాన్ని. నీకు జీతాలు ఇచ్చారులే, నువ్వెందుకు ఎగిరెగిరి పడుతున్నావు? ఎందుకు అంత తొక్కులాట ఎందుకు? దీన్ని దేని మీద పెట్టి చేతిలో పెట్టుకొని తిప్పాలంటే మనం శ్యామలక్కుంటే చేతిలో పెట్టుకొని తిప్పుతాము. సరే ఇటుకున్నాదిలే, ఇది కూడా ఒక ఆయుధమే, ఇది కూడా ఇటుకలతో కూడా కొట్టిన వాళ్ళు ఉన్నారులే, కానీ ఇబ్బంది ఏమిలే. ఉండు.
ముందుగా వివేకం సార్ కాడి నుంచి వద్దాం. నైనా వివేకం సారు, మేమేదో తప్పులు చేసినాం, క్షమించు. ఈసారి ప్రధానమంత్రి అయ్యేట్టుగా చూడు. గులకరాయి నీకు కూడా ఇచ్చిండా ఆయన, డాక్టర్ సుధాకరు, అందరూ కూడా బాగుండండి. తోటా చంద్రయ్య. పోతే ఇప్పుడు మనం ఏం చేయాలరా అంటే టెంకాయ కొడదాం. అన్నకి ఇష్టంలే టెంకాయ కొట్టేది. నేనేం అన్న మాదిరి ఏం కాదులే, రాయి ఎత్తుకోరా కొడతాం మేమేం. మేము అన్నంటే ఇది చేయాలా మనం, అట్టే ఇబ్బంది ఏం లేదులే. ఈ ఆయుధాలన్నీ కూడా మంచి దారి చూసి అన్నను ప్రధానమంత్రి చేయాలని కోరుకో గట్టిగా, నీకు జీతం ఇచ్చాలి. ఆయుధాలకు అన్నిటికీ కూడా ఆయుధ పూజ అయితే అయిపోయింది. బా నీళ్ళు ఏంది వచ్చానే ఉన్నాయి. వివేకం సారంగా రప్పించుకుంటున్నాడు. ఏం చేద్దాం, ఇది చూడు వచ్చానే ఉన్నాయి ప్రజలారా. మనమేం పోసినట్టు కాదు, టెంకాయ తెచ్చుకోలేకుండా అంత గతి లేకుండా ఏం లేదు. మా కిట్టియే తెచ్చినాడు పాపం. సరే ఎట్నో ఏది ఏమైనప్పటికీ అయిపోయింది. సరే ఇదేందిరా కర్పూరం వెలిగించి ఆరిపోయింది అంటే అన్న ప్రధానమంత్రి కాడనే అట్ట. అమ్మ జీవితం అంటే ఇది మంట వేద్దాం బాగా గట్టిగా, అటన్నా వెలుగుతుంది. ఓకే, కర్పూరం ఫ్యాక్టరీకి పోయి తెచ్చినట్టున్నారా? ముందుగా టెంకాయలకి కూడా పసుపు కుంకుమ పెడదాం. ఏం సెక్యూర్ లేకపోయా అదన్నా పెడితే సరిపోతుంది. ఇంకేం చేస్తాము ప్రస్తుతానికి. బాగా ఎర్రంగా కనపడుతుందిలే, ఇబ్బందిలే. ఇకపోతే మనం హారతి తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హారతి తీసుకొని మనం మొక్కుందాం. ఓరి అసలు సిసలు మర్చిపోయినావా? అవి ఎటబాయ్ ఆ రెండు ఆయుధాలు? అది ఎత్తుకోరా, ఆయుధం ఉందా? ఇట్టి ఇది నిలబెట్టు. ఏం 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 పట్టుకుంటే ఆహా ఏమైనా అవా ఎందుకు ఊంపుతున్నావా అవును పాపమ్మా? ఓహో ఏం వచ్చి ఎవరో అనుకుంటారేమో. అవ్వ మన అవ్వ గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు జీతాలు బత్యాలు తీసుకొని వాళ్ళ మీదకి వీళ్ళ మీదకి మరుగుతూ ఉన్నింది. ఏమైనా ఈసారి ఇదొక ఆయుధం, నెక్స్ట్ ఇంకొక ఆయుధం తేరా, ఇంకొక ఆయుధం దా ఉండి. ఏ ఆయుధాన్ని నేను పెట్టండి, ఇంకొక ఆయుధం ఎత్తుకోరా. ఏమెవరు అనుకుంటారేమో, ఏమెవరు అనుకుంటారేమో మీరు. ఏమి ఆమె అమెరికాలో హోటల్లో ఉండింది, ప్రస్తుతానికి ఆమె బ్రహ్మాండంగా మా నాన్నకు సపోర్ట్గా చేద్దామనుకుంటుంది, కానీ చేయడం లే. ఈ రెండు ఆయుధాలను వీళ్ళక్కడ ఆరతి రాకరో రే ఇచ్చి వచ్చి ఆరతి ఏమే ఓడి రాలా, ఓడి జీతం ఇచ్చే కదా. సరే ఓ నీకు నేనైతే ఆరతి ఇస్తున్నా, నువ్వు బ్రహ్మాండంగా ఉండాలా, మా నాన్నను మింగబెట్టేదాకా నువ్వైతే నిద్రపోకూడదు. ఓకే బా, ఏంది బరువుకి నేనే ఇంత బరువులు మనం మోయాలంటే మోయలేము.
రాష్ట్ర ప్రజలారా, మనమైతే బ్రహ్మాండంగా మన ఆయుధాలకు పూజలు చేశాం. కానీ ఈ రెండు ఆయుధాలని అన్న కొత్తగా దించినాడు. ఒక ఆయుధం అంటే ఇంకో పూలు పెట్టొచ్చా అవ్వకు? తాత పూలు పెట్టొచ్చా అవ్వకు? సరే పెట్టొచ్చు. ఓకే. పసుపు కుంకుమ ఆమె పెట్టుకుంటుంది, సరే. ఏంటంటే పూలు పెట్టినారు, ఇంక పెట్టాలా? ఎందుకంటే ఏమో యాంకరమ్మ గారు బ్రహ్మాండంగా రాణిస్తా ఉన్నారు. అదేవిధంగా అంటే ఎప్పుడన్నా జీతాలు ఈ డబ్బులు పాడు తక్కువ ఉన్నప్పుడు పెద్దగా మాట్లాడడంలే. అందుకని చెప్పి డబ్బులు ఉన్నా డబ్బులు లేకన్నా అన్న కోసం మాట్లాడాలా, అన్నను ప్రధానమంత్రిని చేయాలా అని చెప్పి వీళ్ళని మనం పూజించుకున్నామంటే ఖచ్చితంగా మనం 2049లో ప్రధానమంత్రి అవుతాం, మనం అధికారంలోకి వస్తాం, ఎటువంటి ఇబ్బంది లే. అందుకని చెప్పి వీళ్ళిద్దరే ఈ ఆయుధాలంతా అయిపోయింది, ఈ కథలన్నీ అయిపోయినాయి. వీళ్ళిద్దరిని ఇప్పుడు కొత్తగా దించినాడు. అంటే ఈ ఆయుధం దగ్గర ఏమి నేర్చుకుంటుంది అంటే ఏమన్నీ చూసింది కదా గతంలో, ఏంది ఏమైంది అట్నే వచ్చినట్టున్నది ఏమరా ఇంట్లో నుంచే ఏమన్నా రెడీ అయ్యి వచ్చేదిలే, అట్నే నైటీ దిగేసుకొని వచ్చిందామె. సరే, ఆ ఒక ఆమె ఆయుధము ఈమె వచ్చి యాంకరమ్మ ఏం ఆయుధం ఏమా అమెరికా, టెక్సస్, డల్లాసా, కాలిఫోర్నియా ఇట్లా ఈ విధంగా పోయి తిరుక్కొని మళ్ళా ఈడికొచ్చి టైంపాస్ కానప్పుడు అన్న కోసం అన్న అభివృద్ధి, అదేవిధంగా అన్నను ప్రధానమంత్రిని చేయాలని మాట్లాడుతూ ఉంటుంది. ఏది ఏమైనా మీరేం పెద్దగా పట్టించుకోవద్దు. వీళ్ళిద్దరూ కలిసి ఈసారి ఖచ్చితంగా అన్నను మనల్ని అన్నను అధికారంలో తెచ్చారు. నా మాట నమ్మండి. ఓరి ఆమె నిద్రపోతుంది, ఎత్తుకోమి అటు మన పెట్టుకోరా. సరే, ఏదో ప్రజలారా, మన శక్తి గల కాడికి మనం అయితే ఐదు పూజ చేసుకోవడం జరిగింది. ఏది ఏమైనప్పుడు ఇద్దో ఆ నిలబెట్టుపో, వాళ్ళు మళ్ళీ ఏమన్నా అట్టా ఇటు ఇద్దో ఇట్రా ఈ పక్కకు రా, ఇద్దో ఏం మంచి ఆయుధంలే, ఇబ్బంది లేదులే. బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు. రెండు ఆయుధాలు దించినాడు. మనం ఈసారి ఖచ్చితంగా అన్నను ప్రధానమంత్రిని చేయాలని చెప్పి మనం అయితే ఆయుధ పూజ కూడా చేసుకోవడం జరిగింది. మీరు ఏమనుకున్నారనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.